నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు. నారా లోకేష్ ఆదేశాల మేరకు గంధ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు మంగళగిరికి బయలుదేరిన ఆయన, మార్గమధ్యంలో జరిగిన రోడ్డు ప్రమాదాన్ని చూసి వెంటనే స్పందించారు. దగదర్తి సమీపంలో ఒక బైక్ కు ప్రమాదం జరగడం గమనించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన కారును వెంటనే ఆపి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదంలో గాయపడిన వ్యక్తిని ఓదార్చి స్వయంగా నీళ్లు అందించారు. బాధితుని పరిస్థితిని తెలుసుకున్న ఎమ్మెల్యే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే అంబులెన్స్ ఏర్పాటు చేయించారు. గాయపడిన వ్యక్తిని ఆసుపత్రికి తరలించే వరకు ధైర్యం చెబుతూ అక్కడే ఉండి పర్యవేక్షించారు. ఎమ్మెల్యే తక్షణ స్పందనతో బాధితుడికి సకాలంలో వైద్య సాయం అందేలా చర్యలు తీసుకున్నారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పందించిన తీరుతో ఒక ప్రాణం కాపాడినట్లు అయిందని స్థానికులు పేర్కొన్నారు. మార్గ మధ్యంలో ఉన్న ఇతర వాహనదారులు కూడా ఎమ్మెల్యే యొక్క ఈ మానవతా స్పందనపై హర్షం వ్యక్తం చేశారు.